Praise the Lord, good morning. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మరి ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి సామెతల గ్రంథము పదహైదవ అధ్యాయము మొదటి వచనం. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మ దేవుడు మనల్ని అందరినీ కూడా దీవించును గాక. ఆమేన్. ఈ రోజున చక్కని రీతిలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నటువంటి మాట, మృదువైన మాట క్రోధమును చల్లార్చు, నొప్పించు మాట కోపమును రేపును. నిజంగా క్రైస్తవ పిల్లలముగా, దేవుని అంగీకరించినటువంటి బిడ్డలముగా ఉండవలసినటువంటి మన యొక్క మాట తీరు ఎలా అంటే మృదువుగా మాట్లాడాలి. ఇతరులను నొప్పించే మాటలు మనం మాట్లాడకూడదు. ఇతరులను హాని కలిగించేటువంటి మాటలు మనం మాట్లాడకూడదు. మనం ఏమి చేసినా, మనం మన యొక్క విధి విధానాలు ఏమైపోయినప్పటికీ కూడా మన యొక్క మాట తీరు చాలా అంటే చాలా మృదువుగా ఉండాలి. ఎందుకు అంటే మృదువుగా మనం మాట్లాడితే ఎంత పెద్ద గొడవనైనా కూడా తగ్గింప చేయవచ్చు. అదే ఒక చిన్న సమస్య జరుగుతూ ఉన్నప్పుడు ఇంకా రెట్టింపు విధములైనటువంటి మాట, ఇతరులను గాయపరిచేటువంటి మాట, ఇతరులను హర్ట్ చేసేటువంటి మాట, అంటే మనం మాట్లాడిన టైంలో ఆ యొక్క సమస్య అనేది ఇంకా పెద్దది అవడం జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా మనం దేవుని పిల్లలం అయితే మనం ఎలా ఉండాలి అంటే చాలా అంటే చాలా మనం మాట్లాడేటువంటి విధానంలో ఇతరులు ఏసయ్య ప్రేమను అంగీకరించేటువంటి వారుగా, ఇతరులు కూడా ఏసయ్య ప్రేమను రుచి చూచేటువంటి వారుగా మనం ఉండాలి. ఇంట్లో కానీ కుటుంబంలో ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను వాక్యానుసారంగా ఎలా మనము దాన్ని సాల్వ్ చేసుకోవాలో అనేది మనం ఆలోచన చేయాలి. అంతే తప్పనిచ్చి సమస్య జరిగినప్పుడు దాన్ని ఇంకా కొన్ని మాటలు యాడ్ చేసి ఇంకా మనము అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటే ఆ సమస్య ఇంకా పెద్దదయ్యి అది ఎంత దూరానికి ఆ ముందుకు కొనసాగించబడి కుటుంబంలో బంధాలు, బాంధవ్యాలు ఇవన్నీ కూడా కట్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్రియ దేవుని ద్వారా ఎంత గొప్ప సమస్య అయినా, ఎంత పెద్ద సమస్య అయినా ప్రార్థనా పూర్వకంగా మృదువుగా మాట్లాడుతూ మనం ఆ సమస్యలన్నిటిని కూడా మనం తగ్గించుతూ మనం ముందుకు కొనసాగించబడాలి. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో అందరం కళ్ళు మూసుకుందామా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ఆత్మదేవ, సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో అయ్యా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, కృపలో మీరు సహాయం చేయండి. దేవా, నీ బిడ్డలందరికీ కూడా చక్కటి ఆరోగ్యములను, బలమును, శక్తిని దయచేయండి తండ్రి. నీ బిడ్డలు ఎటువంటి సమస్యల మధ్య ఉంటున్నారో ప్రభా, నీ బిడ్డల యొక్క ప్రతి సమస్యను కూడా అయ్యా మీరు దూరం చేసి నాయన ప్రతిదీ కూడా నాయన దేవా యేసయ్య మీ చిత్తానుసారంగా తండ్రి మేమందరం కూడా నడుచుకోనిలాగా మీరు కృప చూపించి సహాయం చేయమని ఈ దిన ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you. Have a nice day.